అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to our channel. ఒక అత్త నా కొడుకు పక్కన, నా భర్త పక్కన పడుకో అని చెప్పి చిన్న కోడల్ని హింసిస్తున్నటువంటి ఒక ఘాతకాన్ని ఈరోజు మీకు వినిపించబోతున్నాను. ఫస్ట్ మనం మ్యాటర్లోకి వెళ్ళే ముందు మీకు వీడియో వినిపిస్తాను, వినండి.
టార్చర్ పెడుతుంది సార్. మా బావగారి పక్కన పడుకోమంటారు.
ఏసీ కూడా మొత్తం రిమోట్ కూడా అన్ని తీసేసాడండి.
మా బావగారి పక్కన పడుకుని ఇంకో కొడుకుని కనాలంటే నేను సంవత్సరం అయిపోయింది ఆ పిల్లోడు పుట్టి, ఆడితో కలిసి ఇంకొకరిని కని నాకు పెద్ద కొడుకు వారసుని
మొన్న పాప చెప్పేటప్పుడు మంచం అయి ఉన్నాయండి.
ఎన్ని రోజులు ఎన్ని రోజులు అయిందమ్మా మీ గదిలో పెట్టి నిన్ను?
తీసుకురా అంటుంది. పది పది రోజుల నుంచి అలాగే ఉన్నా సార్, బయటకు రావాలని భయం వేసేస్తుంది నాకు. తలుపులు బద్దలు కొట్టేస్తుంది రాత్రి రాత్రి వచ్చి, భయం వేసేస్తుంది సార్ నాకు.
విన్నారు కదా, నేను చెప్పింది ఏంటంటే కొడు మరి కొడుకు పక్కన పడుకుంటే తప్పేంటి అని అడిగే వాళ్ళ కోసమే ఇప్పుడు ఈ వీడియో చూపించాను నేను. సో తనకి అంటే ఈ విషయం వచ్చేసి మనకి Jangareddygudemలో చోటు చేసుకుంది. పది రోజుల నుంచి ఆ అమ్మాయిని ఒక గదిలో బంధించి చిత్రహింసలకి గురి చేస్తున్నటువంటి అత్త. మనం చాలా చూస్తూనే ఉంటాము, అత్త అంటే కోడల్ని కట్నం తేలేదని, వరకట్నం తేలేదనో, లేదనంటే తనకి ప్రేమించి పెళ్లి చేసుకుని తెచ్చుకున్నాడేమో కొడుకు అని చెప్పేసి ఇంట్లో పనులంతా చేసి ఇబ్బంది పెట్టి చంపేసినటువంటి సంఘటనలు కూడా మనం చాలానే చూసాం, చాలా పైన తెరపైన కూడా రావటం జరిగింది. కానీ ఇదొక చాలా విచిత్రమైనది. మరి అది అది ఆడదో లేకపోతే అంటే నేను ఒక ఆడపిల్లకి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతాను, అలాంటిది మనకంటే మన అమ్మ స్టేజ్ లోనో మన అత్త స్టేజ్ లోనో పెద్దమ్మ ఇలాంటి వాళ్ళని చాలా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతాం, ఎందుకంటే వాళ్ళు మనకంటే పెద్దవాళ్ళు. కానీ కానీ ఇలాంటి ఓ బ్రోకర్ హౌస్ నడిపించాలి అని ఒక మెంటాలిటీతో కూడినటువంటి ఆడవాళ్ళ గురించి నేను ఏం మాట్లాడాలని కూడా అర్థం కావట్లేదు. అసలు మ్యాటర్లోకి వెళ్ళిపోతే రెండు సంవత్సరాల క్రితమే చిన్న కోడలికి పెళ్లి చేసిన అత్త ఈ రోజు తన పెద్ద కొడుకు పక్కన పడుకో, నా పెద్ద కొడుకు పక్కన కూడా పడుకొని నాకు పెద్ద వారసుని కనివ్వు. ఆల్రెడీ ఇంటికి తను ఆల్రెడీ చెప్తుంది కదా, రెండు సంవత్సరాల క్రితమే నాకు పెళ్ళయింది, సంవత్సరం క్రితమే ఒక మగ బిడ్డకు కూడా జన్మనించిన ఆ అమ్మాయి ఎవరైతే ఉన్నారో పేరు ఎందుకు బయటకు పెట్టడం, ఎందుకనంటే ఆల్రెడీ మనం కొన్ని కారణాల వల్ల ఫేస్ కూడా చూపించలేకపోతున్నాము. సో కొడుకును ఆల్రెడీ కనిచ్చింది కదా, అంటే నీ ఇంటికి వారసుని మనవడిని ఆల్రెడీ కనిచ్చింది కదా, వారసుడు అని అంటే ఒక్కడైతే ఏంటి ఇద్దరైతే ఏంటి, అంటే పెద్ద కొడుకు కూడా కనివ్వు, నాకు ఆల్రెడీ ఒక చిన్న వారసుడు ఉన్నాడు, ఇంకో పెద్ద వారసుడు కావాలి. ఇంకొక నీచమైన దరిద్రమైన విషయం ఏంటో తెలుసా, నా మొగుడు పక్కలో కూడా పడుకో అంటుందంటే ఈ చండాలమైన దాని గురించి మాట్లాడాలంటే కూడా నాకు మాటలు రావట్లేదు. మరి మనం ఒక అంటే మన హస్బెండ్ కావచ్చు, లేదు అని అంటే మన అన్నయ్యనో ఎవరైనా సరే ఎవరైనా నీచంగా చూస్తుంటేనే మనకు నచ్చదు. ఎవరైనా టచ్ చేస్తే కూడా మనకు నచ్చదు బయట వ్యక్తులు. అలాంటిది కోడల స్థానం అంటే కూతురు తర్వాత కూతురులాగా చూసుకునే ఈ సమాజం, మనం అలాంటి సమాజంలో ఉన్నప్పుడు నా భర్త పక్కన కూడా పడుకో అంటే లైంగిక వేధింపు, ఇది దాడి కాదు, అంటే మెంటల్ గా తనని డిస్టర్బ్ చేస్తున్నటువంటి ఒక సంఘటన. అంటే ఒక ఆడపిల్ల బయటకి వచ్చి ఒకరు నా పైన చెయ్యేశారని కూడా చెప్పుకోలేదు. ఎందుకనంటే వచ్చి అసలు అలా చెప్తుంది అని అంటే తను ఎంత వేదన పడుతుంది, అంత మనోవేదనకి మానసికంగా మెంటల్ గా మానసికంగా ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ ఘాతకం. ఇలాంటి అసలు ఆడదాన్ని అంటే బ్రోకర్ హౌస్ నడుపుకోని చెప్పొచ్చేమో, అంటే అలాంటి మెంటాలిటీతో కూడినటువంటి అత్త ఇంట్లోకి పాప మా అమ్మాయి వెళ్ళి పడింది. ఏంటంటే పది రోజుల నుంచి ఆ అమ్మాయిని ఇంట్లోనే డోర్ పెట్టేసి బంధించి ఉంచారంట. మరి చుట్టుపక్కల వాళ్ళు చూస్తూనే ఉంటారు కదా, రోజు కూడా అమ్మాయి ఏడవడము, తనకు పుట్టినటువంటి ఆ వన్ ఇయర్ బాబు ఎవరైతే ఉన్నారో తను కూడా ఏడవడం చూస్తూ ఉందంట. అంటే తిను తన బాబుకి బాలేదని చెప్పేసి ఇంటికి వెళ్ళి, అంటే అమ్మగారు ఇంటికి వెళ్ళేసి మరలా తిరిగి ఇంటికి వచ్చిన దగ్గర నుంచి బయటకి రాకపోవడము, పది రోజులైనా సరే ఏంటి అమ్మాయి కనిపించట్లేదు, రోజు అరుపులు వినిపిస్తున్నాయి, ఏడుపుల్లాగా వినిపిస్తున్నాయి, బాబు ఏడుస్తున్నా కానీ ఎవరు పట్టించుకోవట్లేదు ఏంటి అని చెప్పేసి ఒకసారి ఇంటి దగ్గరికి ఆ చుట్టుపక్కల ఉన్న కాలనీ వాళ్ళు ఇంటి దగ్గరకు వచ్చి అడిగితే సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితి. ఎవరు అత్త అయితే కానీ మామ ఈ బావగారు ఎవరైతే ఉన్నారో, ఇంకోటి బావగారు అనగానే గుర్తొచ్చింది, ఆ అమ్మాయిని అంత వేధిస్తున్నప్పటికీ తన క్యారెక్టర్ ఎంత మంచిది, బావగారు అని అంటే ప్రొనౌన్స్ చేస్తుంది కానీ మా అత్త వాళ్ళ కొడుకు పెద్ద కొడుకు అని చెప్పట్ల. అంటే అంత మంచి అమ్మాయిని ఎంత చక్కగా చూసుకోవాలి. అసలు ఇంటికి అలాంటి కోడలు వచ్చిందంటే నెత్తిన పెట్టుకుంటారు చాలా మంది అత్తలు. అలాంటిది ఆ అమ్మాయిని అంత వేధించడానికి దీనికి మనసు ఎలా వచ్చిందో కానీ మనిషి కాదు ఇది, మృగంలానే ఉంది, అంత మృగంలాగా ప్రవర్తిస్తుంది. అయినా మామగారైనా సరే అత్తలు ఇలా ఉంటే మామలైనా సరే చాలా కోడల పట్ల ప్రేమ కలిగి, ఇంట్లో కూతురు లేరు, మరి ఇద్దరు కొడుకులు అంటే కూతురు లేరు, కూతురులాగా చూసుకునే ఆ మామగారు కూడా లైంగిక దాడికి పాల్పడ్డారు అని అంటే ఇలాంటి ఓ ఫ్యామిలీని నిజంగా నేను ఎక్కడ చూసుండను. అయితే మీకు ఇంత అనిపించవచ్చు అసలు ఏంటి ఇదంతా అని. అయితే కొడుకుని ఎవరైతే ఇప్పుడు పుట్టి ఉన్నాడో ఆ బాబు వన్ ఇయర్ బాబును కూడా అసలు నిజంగా అది ఆడదేనా అనిపిస్తుంది. సరే కొన్ని కారణాల వల్ల ఇలాంటి వేధింపులకు గురైందో లేకపోతే ఆమె మెంటల్ కండిషనే బాగాలేదో అని అనుకుందాం. చిన్న పిల్లోడిని కూడా చంపడానికి ప్రయత్నించిందంటే నిజంగా ఇలాంటి ఆడవాళ్ళని ఏం చేయాలంటే నరి రోడ్డు మీద తీసుకెళ్ళి దీన్ని ఏ దేంతో కొట్టినా తప్పలేదు అనిపిస్తుంది నాకు. ఒక ఆడదానిగా నేను ఇంకో ఆడదాని గురించి విమర్శించకూడదు, ఇలాంటి పదాలు కూడా మాట్లాడకూడదు. అలాంటిది ఆ చిన్న బాబు పసిబాలుడు ఏం చేశాడు, ఆ తల్లిని హింసించేస్తూ ఇక్కడ ఆ బాబుని హింసించేస్తూ ఇంకో పదాన్ని కూడా మీకు వినిపించడానికి ప్రయత్నిస్తాను నేను. యాక్చువల్గా ఈ వీడియో బయటకి చూపించడం కంటే మీకు ఈ పదాన్ని వినిపించడానికి ప్రయత్నిస్తాను.
మా ఆయన గారి పేరు రంజిత్ కుమార్. మాకు పెళ్ళి ఒక ఇరవై రెండు నెలలు అవుతుంది. మా బాబు పేరు కృషి కార్తికేయ. నాకు బాబు పుట్టి సంవత్సరం అవుతుంది. మా అత్తగారు నన్ను టార్చర్ పెడుతున్నారు సార్. మా మా ఇంట్లో ఉండాలంటే మా ఆయన గారితో పాటు మా బావగారిని కూడా సుఖ పెట్టాలంట. మా బావగారి పక్కన
ఛీ!
వారసుని ఇవ్వాలంటే ఇంకొకరిని ఇవ్వాలంటే అలా అయితే ఇంట్లో ఉండాలంట.
ఎంత నీచంగా ఉందో.
పది రోజుల నుంచి మా ఆయన గారు లేరు ఇంట్లో. మీ ఆయన లేడు కదా, మీ బావ పెట్టు పడుకోవడానికి మంచం లేదు కదా, చల్లగా ఉంటది కింద నేల, పైకి నడు మీ బావగారు వెచ్చగా ఉంటది.
బావగారు పక్కలో వెచ్చగా ఉంటదంట. మరి ఇది ఎంతమంది దగ్గరికి వెళ్ళొచ్చిందో అంత వెచ్చగా ఉండడానికి.
ఆడుతూ కలిసి కొడుకును కన్నా అంటున్నాను. మీ మావ పక్క పెడతాను నిన్ను,
మరి ఎంత దారుణం అసలు. అసలు నిజంగా ఇది ఆడదేనా? పురుగులు పట్టి చేస్తారు ఇలాంటి మంద.
అలా అందరూ పట్టుకు పెడతానంటుంది సార్. అలా సుఖ పెడితేనే ఇంట్లో ఉండాలంట. నా కొడుకు చంపైపోయింది సార్. పది రోజుల నుంచి అలాగే ఉన్నాను సార్. మా అమ్మగారు వాళ్ళు నన్ను దింపుదామని వచ్చారు. బాబు గుంట్లో పోలేదని హాస్పిటల్కి వెళ్ళాను. నన్ను బాబుని దింపుతామని చెప్పి ఇంటికి వచ్చారు. ఇంటికి వస్తే అందరినీ కలిసి తిట్టేసి, ఈ అమ్మాయి మాకొద్దు, ఫోర్ నైన్టీ ఎయిట్ ఏ కేసు పెట్టుకుంటా పెట్టుకోండి కావాలంటే మా అందరి మీద, ఈ అమ్మాయి మాకు వద్దంటే వద్దు, డైవర్స్ ఇచ్చేస్తా ఇలాంటి పెద్ద కొడుకుతో అలా అయితేనే ఉండి ఇంట్లో అంటున్నారు సార్.
చూసారా ఎంత నీచమైన బిహేవియర్తో ఉన్నటువంటి సమాజంలో ఉన్నాం మనం. పెద్ద కొడుకుతో కూడా కనివ్వు, లేదు అంటే నా ఇంట్లో కూడా రాకు అని అంటుందంట. అసలు ఇంకా ట్విస్ట్ ఏంటంటే లాస్ట్ లో ట్విస్ట్ రివీల్ చేస్తా నేను. యాక్చువల్గా తను బాబుకు బాగోలేక అమ్మగారి ఇంటికి వెళ్ళి వస్తే మాకు ఈ కోడలొద్దు, ఈమె బిహేవియర్ బాగాలేదంట. ఏం బిహేవియరు? నా కొడుకు పక్కన, నా పెద్ద కొడుకు పక్కన పడుకోవట్లేదు, నా భర్త పక్కన కూడా పడుకోవట్లేదు, ఇలాంటి ఒక క్యారెక్టర్ లెస్ అమ్మాయి నా ఇంటికి కోడలుగానే వద్దు అని తల్లిదండ్రులతోనే చెప్పే ఓ సంఘటనని నిజంగా ఇది వింత విచిత్రమా అంటే రేపు రేపు నిజంగా జనాలు ఏంటంటే కాపురం అనేది నాలుగు గోడల మధ్య చేస్తాం. ఇదేంటంటే బజార్లో కూడా చేసేటువంటి ఓ బిహేవియర్ కలిగినటువంటి అత్త, అది కూడా ఒక ఆడదై ఉండి ఇంకొక ఆడదాని గురించి ఇంత నీచంగా కూతురు ప్లేస్ లో ఉన్నటువంటి, నిజంగా దీని కూతురికే ఇలాంటి పరిస్థితి వస్తే ఆ ఎల్లమ్మ మంచిదే, ఎల్లి మీ బావగారు పక్కన మీ మావగారు పక్కన పడుకో అని చెప్తారా? ఎలాంటి సమాజంలో ఉన్నాం నిజంగా మనం అసలు. ఇంకా భర్త విషయానికి వస్తే మీరు అందరూ నన్ను ఇంత జరుగుతున్న భర్త ఎక్కడ ఉన్నాడు అని చెప్పేసి మీరు అడగొచ్చు. భర్త పది రోజుల నుంచి కనిపించట్లేదంట. నా భర్తకి కూడా ప్రాణహాని ఉంది అని చెప్పేసి ఈ రోజు అందరి ముందుకి ఆ యువతి ఎవరైతే ఉన్నారో రావటం జరుగుతుంది. అయితే అత్త అత్త విషయం పక్కన పెట్టేస్తే ఈ బావగారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులు వచ్చినప్పుడు కూడా మాకు ఈ అమ్మాయి ప్రవర్తన నచ్చట్లేదు, మేము చెప్పినట్టు గనక ఇంట్లో ఉంటేనే ఆ అమ్మాయిని ఇంట్లోకి రానివ్వండి, లేదు అని అంటే తీసుకొని వెళ్ళిపోండి, డివోర్స్ కూడా ఇచ్చేయండి, మా పైన ఫోర్ నైన్టీ ఎయిట్ సంథింగ్ ఏవో కేసులు కూడా పెట్టుకోండి అని చెప్తుందంట. అంటే వరకట్నంతో వేధిస్తున్నాము, లేదు అని అంటే ఇంకా ఆమెను చాలా చిత్ర హింసలు పెడుతున్నాము, ఇలాంటి కేసులు కూడా మా పైన వేసుకోండి. అంత ధైర్యంగా చట్టాలకు కూడా అంటే ఒక సవాల్ విసురుతుంది అనమాట. నా పైన కేసులు వేసుకోండి, మీ అమ్మాయి మాత్రం వద్దు, ఒకవేళ వస్తే మాత్రం నా పెద్ద కొడుకుతోటి నాకు పెద్ద వారసుని కూడా కనిస్తేనే మీ అమ్మాయి లోపల రావాలి, లేదు అని అంటే మా ఇంటికి రావద్దు అని చెప్పేసి అంత ధైర్యంగా నలుగురిలో చెప్తున్నాడు అని అంటే అసలు నిజంగా ఇది ఒక ఫ్యామిలీయా లేకపోతే ఎవరైనా మృగాళ్ళ వీళ్ళందరూ? ఇప్పటి వరకు ఈ సమాజంలో అంటే ఈ రెండు సంవత్సరాల అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఎలా ఉందన్న డౌట్ కూడా వస్తుంది. మరి ఆ భర్త ఎక్కడికి వెళ్ళిపోయాడు, భర్తని ఏం చేశారు, అతని అతను సేఫ్ గా ఉన్నాడా లేదా, లేదు అని అంటే వీళ్ళకి పిల్లల్ని కనివ్వాలన్న ఒక ఇంటెన్షనా, లేకపోతే ఇంకేమన్నా ఇక్కడ తిరకాస్తుందా అంటే ఇవన్నీ చూస్తూ ఉంటే లోపల ఇంకేదో జరుగుతుందని ఒక డౌట్ కూడా అందరికీ వస్తుంది. మరి తల్లిదండ్రులు కూడా అదే ఒక వాపోతున్నారు. సో అంత ఏడుస్తూ తన భర్త గురించి, ఆ చిన్న బాబు గురించి, అంటే చిన్న బాబును కూడా చంపేయాలన్న ఒక మెంటల్ ఆమెను మెంటల్ దాని అలా, లేకపోతే అసలు దీన్ని ఆడదాని లెక్కేయాలా కూడా నాకు అర్థం కావట్లేదు. ఇలాంటి వాళ్ళ గురించి మాట్లాడాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అసలు ఎందుకనంటే కొంత తిట్టాలి అంటే కూడా కొంచెం వాళ్ళు కొంచెం ఇదైతేనే మనం తిడతాం, అరే అది తీసుకుంటారులే మళ్ళీ ఒక మాట అందగా తీసుకుంటాను తిడతాం. తిట్టిన వాల్యూ లేదు, మన తిట్టుకే వాల్యూ లేదు అన్నప్పుడు అలాంటి వాళ్ళ గురించి మాట్లాడడమే వేస్ట్. మరి ఈ కేసులో మీరేమనుకుంటున్నారు? వాటి గురించి డెఫినెట్ గా కామెంట్ చేయండి మర్చిపోకుండా. సో మన సమాజం ఎటు పోతుంది అనేది నాకైతే అర్థం కావట్లేదు.